Welcome to my channel Kaustubham.
మనిషి లోకంలో రెండు పనుల చేత ఉత్తముడుగా కీర్తింపబడతాడు. అవి 1 పరుషమైన మాటలు మాట్లాడకపోవటము, 2 చెడ్డవారిని గౌరవించకపోవటము అనునవి. మానవుడు ఎప్పటికీ ఈ ఆరు గుణములను విడవకూడదు. 1 సత్యము, 2 దానము, 3 సోమరితనము లేకపోవడము, 4 అసూయ లేకుండుట, 5 సహనము, 6 ధైర్యము. గొడ్డలితో గాని బాణముతో గాని కొట్టగా కూలిన చెట్టు మరలా చిగురింపవచ్చునేమో గాని పరుషమైన మాటల వలన గాయపడిన మనసు మాత్రం మరలా సరిగ్గా ఉండలేదు. జీవితం అంటే ఆరిపోయే ఓ కప్పులోని సంతోషం కాదు. అది నీవు చేసే మంచి పనుల యొక్క కొలబద్ద. ఓర్పు అనేది గాడిదకున్న అదృష్టం. మీద ఎంత బరువున్నా సహనం పాటిస్తుంది. స్నేహితుడు అధికారంలోకి వస్తే స్నేహాన్ని కోల్పోయినట్లే. అన్యాయాన్ని భరించడం కన్నా దాన్ని చేయడం మరింత అవమానకరం. ఊహాశక్తే ప్రపంచాన్ని పరిపాలిస్తుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.